అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చాను. రెసిడెన్షియల్గా కానీ లేదా టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకునే వారికి మంచి బెస్ట్ ఆప్షన్ కలిగినటువంటి సైట్ అండి. దట్టు మంచి డెవలప్మెంట్ లొకేషను, ఈ విధమైన వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అండి. మెయిన్ రోడ్డుకి కూడా అత్యంత దగ్గరగా ఉంటుంది. So don't skip the video till the end. వీడియోనైతే పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే పూర్తి డీటెయిల్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి మనకి స్టార్ట్ అయ్యి సరౌండింగ్ అంతా కూడా ఈ వెల్ డెవలప్మెంట్ అండి. అన్నీ కూడా బిగ్ కన్స్ట్రక్షన్సే. ఈ ఎల్లో పోల్ వరకు మనకి 37.5 60 కొలతలతో ఉన్నటువంటి సైట్ ఇది. 30 ఫీట్ రోడ్ అండి. ఈ సైట్ ఆపోజిట్గా కూడా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఏరియా పరంగా బాగా డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను ఇది. వచ్చేసి అమరావతి రోడ్డు నగరాల్లో అయితే వస్తుంది. ఇది వంశీకృష్ణ రైస్ మిల్ పక్క రోడ్లో ఉన్నటువంటి బాలాజీ నగర్ సెకండ్ లైన్ అండి. మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉంటుంది ఈ లైను. చూసారు, ఈ సరౌండింగ్ అంతా కూడా అన్నీ కూడా big constructions, apartments, well development location అండి ఇది. న్యూలీ కన్స్ట్రక్షన్స్ కానీ బిల్డర్స్ వారి చేత కానీ ఇండిపెండెంట్గా కానీ బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. Because main రోడ్డుకి నియర్గా ఉంటుంది ఈ లైను. అమరావతి రోడ్డుకి దగ్గరగా సెకండ్ లైన్ బాలాజీ నగర్ అండి. 30 ఫీట్ రోడ్డు. ఏరియా పరంగా అన్నీ కూడా ఇటువంటి లావిష్ కన్స్ట్రక్షన్స్, బిగ్ కన్స్ట్రక్షన్స్, మనం వీడియోలో చూపించినటువంటి కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఉండి మంచి డెవలప్మెంట్ ఏరియా ఇది. ఇది వచ్చేసి మనకి పడమర ఫేసింగ్ అండి. 37.5 60 కొలతలతో 250 గజాలు. ఇది ఫ్లోర్ వైజ్గా టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ straight away road inner ring road అండి. Phase 2 Chillies back side వచ్చేటువంటి రోడ్డుకి కనెక్టివిటీ స్ట్రైట్ అవే రోడ్డు కూడా ఉంటుంది. అదేవిధంగా అమరావతి రోడ్డు నగరాలు సెంటర్ అయినటువంటి వంశీకృష్ణ రైస్ మిల్కి దగ్గరగా ఉంటుంది. ఇందా మనం చెప్పినటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఇది సైట్ అండి.
ఈ ఎల్లో స్టోన్ వరకు 37.5 60 కొలతలతో 250 గజాలు, పడమర ఫేసింగు. మనకి ఇది గజం వచ్చేసి 47,000 చెప్తున్నారండి. దీనిలో లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఒక 1000 అటు ఇటు మాత్రమే బార్గెన్ ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఉండదండి. ఎందుకంటే దీని ఎదురు ఈ ఎల్లో స్టోన్ దగ్గర నుంచి కనపడేటువంటి తూర్పు ఫేసింగ్ సైట్ వచ్చేసి 48,000కి తూర్పు ఫేసింగ్ మార్కెట్ జరిగింది. ఇది డైరెక్ట్ పార్టీ సేల్ అండి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్కి ఆపోజిట్గా ఉంటుంది. ఇది 47,000 చెప్తున్నారు. 46,000కి ఫైనల్గా అయితే వస్తుందండి. మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుంది. ఈ ప్రైసు మనకి అమరావతి రోడ్ నగరాలు సరస్వతి కాలనీ ఇక్కడి నుంచి మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ పైన డిస్టెన్స్ ఉండే సరస్వతి నగర్లో కూడా 40 నుంచి 42 వేలు మార్కెట్ జరుగుతుంది. ఇది కేవలం మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంటుందండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot. Thank you.